అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. నాకు పర్సనల్గా కాఫీ అంటే చాలా ఇష్టం. అలానే మనలో చాలా మందికి కూడా కాఫీని డిఫరెంట్ స్టైల్స్లో వేడివేడిగా అయినా చల్లగా అయినా ఎంజాయ్ చేస్తూ ఉంటాము. నాకైతే వేడివేడిగా కాఫీని బాగా ఎంజాయ్ చేస్తాను. బట్ మా అబ్బాయికైతే కోల్డ్ కాఫీ చాలా ఇష్టం. ఈ రోజు రెసిపీ చాలా సింపుల్ అండ్ ఈజీగా ఫైవ్ మినిట్స్లోనే చేసుకునే ఒక కోల్డ్ కాఫీ. మీలో ఎవరైనా కూడా సరే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ రోజు నేను ఈ కోల్డ్ కాఫీ మా అబ్బాయి కోసమే చేస్తున్నాను. సో రండి ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా గిన్నెలో రెండు టీ స్పూన్ల ఇన్స్టెంట్ కాఫీ పొడి తీసుకోవాలి. ఆ తర్వాత రెండు టీ స్పూన్ల పంచదార వేసి ఇందులో నెక్స్ట్ రెండు టేబుల్ స్పూన్ల నీళ్లు వేస్తున్నాను. ఇక్కడ నేను హ్యాండ్ బ్లెండర్ యూస్ చేస్తున్నానండి బ్లెండ్ చేసుకోవడానికి. మంచి లవ్లీ క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు బ్లెండ్ చేసుకోవాలి. మీ దగ్గర బ్లెండర్ లేకపోతే నార్మల్ విస్క్తో కానీ లేదా హ్యాండ్ మిక్సర్తో చేసుకోవచ్చు. వావ్, ఆ టెక్స్చర్ చూడండి ఎంత బాగా వచ్చిందో. కాఫీ లవర్స్ అందరికీ కూడా మీరు ఈ కాఫీని హాట్గా లేదా కోల్డ్గా అయినా తీసుకోవాలనుకుంటే ఈ ప్రాసెస్ని ఫాలో అవ్వచ్చు. ఇప్పుడు మన కోల్డ్ కాఫీని అసెంబుల్ చేసుకుందాం. ఒక పొడవాటి గ్లాస్ లేదా మగ్ తీసుకుని కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. ఆ తర్వాత నెమ్మదిగా కాచి చల్లారించిన పాలు వేసుకోవాలి. ఫైనల్గా బీట్ చేసుకున్న కాఫీ మిశ్రమం వేసి అన్నీ కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. చూడండి కాఫీ మిశ్రమం ఎంత నెమ్మదిగా పాలతో కలుస్తుందో. మీ టేస్ట్కి తగ్గట్టు ఈ కాఫీని మీరు స్ట్రాంగ్గా లేదా లైట్గా అయినా చేసుకోవచ్చు. వావ్, ఒక్కసారి ఈ బ్యూటిఫుల్ లేయర్స్ని చూడండి. బ్రహ్మాండమైన చల్లగా కోల్డ్ కాఫీ రెడీ. మీకు ఎప్పుడైనా ఫ్రెండ్స్ గెట్ టుగెదర్ ఉన్నప్పుడు వాళ్ళకి దీన్ని మీరు ట్రీట్గా కూడా ఇవ్వచ్చు. వాళ్ళు తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. మీరు ఈ కోల్డ్ కాఫీని ఒక ఐదు నిమిషాల కంటే తక్కువ సమయంలోనే చేసుకొని వెంటనే చల్లగా తీసుకోవచ్చు. సో కాఫీ లవర్స్ అందరూ కూడా ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.